Welcome to DY news.
కులగణన పేరుతో బ్యాంకు ఖాతాల్లో సొమ్ము మాయం, లబోదిబోమంటున్న బాధితులు, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు. అమలాపురం తెలుగు యువత అధ్యక్షులు చిలువూరి సతీష్ రాజు బాధితులతో రావులపాలెం పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆంజనేయులను కలిసిన అనంతరం సతీష్ రాజు మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేపట్టిన కులగణన సామాన్యులకు చాలా తలనొప్పిగా మారిందని, కులగణన పేరుతో వాలంటీర్లు, మహిళా పోలీస్ సచివాలయ సిబ్బంది కేవీఐసీ పేరుతో తంబులు వేయించుకుంటున్నారని, దీనివల్ల బాధితుల అకౌంట్లో డబ్బులు వారి ప్రమేయం లేకుండా కట్ అవుతున్నాయని, ఇప్పటికీ చాలా మంది నష్టపోయారని, పోలీసు వారు ఏం ఆధార నమోదు చేసుకోవాలని చెప్పటం సరికాదని, సామాన్యులు వృద్ధులు చాలా మందికి ఏం ఆధార్ నమోదు చేసుకోవటం, మెసేజ్ చూసుకోవటం తెలియదని, గతంలో ప్రభుత్వాలు కులగణన చేసినప్పటికీ ఇలా బయోమెట్రిక్ తంబులు వేయించుకోవటం, ఆన్లైన్ నమోదు చేయటం జరగలేదని, కులగణనకు సంబంధించిన అధికారులు స్వయంగా ఇంటికి వచ్చి పేపర్ల మీద నమోదు చేసుకునేవారని, దీనిపై ప్రభుత్వం పునరాలోచించి సామాన్యులు ఇబ్బంది పడకుండా చేయాలని, బాధితులకు వెంటనే న్యాయం చేయాలని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేశారు. బాధితులు పోలవరపు శ్రీనివాస్ మాట్లాడుతూ తంబు వేసిన వెంటనే నా అకౌంట్లో 9,900 రూపాయలు కట్టయ్యాయని, బ్యాంకుకెళ్లి విచారించగా కులగణనకు తంబు వేయటం వల్లే డబ్బులు పోయాయని, తక్షణం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని బ్యాంకు వారు తెలపడంతో రావులపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని తెలియజేశారు.
మాది రావులపల్లి మండలం పొడగట్లపల్లి గ్రామం అండి మాది. నిన్న సాయంత్రం సచివాలయం నుండి గ్రామ పోలీసు మరియు వాలంటరీ వచ్చి మీ కులగణన చేస్తున్నాం, మీ యొక్క తంబ కావాలని నన్ను అడిగితే వాళ్ళకి తంబ వేయడం జరిగింది. వాళ్ళకి తంబ వేసిన 10 నిమిషాల్లో నాకు మెసేజ్ వచ్చింది. మెసేజ్లో చూస్తే నా అకౌంట్ నుండి 9,900 రూపాయలు కట్ అయిపోయింది. నేను వెంటనే బ్యాంకు వెళ్ళి 9,900 రూపాయలు కట్ అయింది, ఏమిటంటే ఇది ఎలా కట్ అయిందని అడిగితే వాళ్ళు వెంటనే చూసి వాళ్ళు AEPS అని అంటే ఆ తంబేయడం వల్ల మీ అకౌంట్ నుండి డబ్బులు కట్ అయిపోయినాయండి అని చెప్పారు. వాళ్ళు మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్ వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చి ఆ కాపీ మటు పట్టుకొస్తే దాన్ని బట్టి మేము చూస్తామండి అని బ్యాంక్ మేనేజర్ గారు చెప్పడం జరిగింది. మేము పోలీస్ స్టేషన్కి వచ్చామండి. ఇది సైబర్ నేరగాలు చేసిందని చెప్పేసి వాళ్ళు సీఏ గారు వాళ్ళు చెప్పడం జరిగింది. నా అకౌంట్ నుండి 9,900 రూపాయలు ఈ సచివాలయం వాళ్ళు వచ్చిన వాళ్ళు తంబ వేయడం వల్ల 9,900 రూపాయలు కట్ అయిపోయిందండి. ఇది వాస్తవం.
ఏదైతే ఈ రాష్ట్రంలో కొత్తగా మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కులగణన అనే కార్యక్రమం రాష్ట్రం మొత్తం కూడా జరిపించడం జరుగుతుంది. ఈ కులగణన కార్యక్రమం వల్ల లేనిపోని అనర్థాలకి తావుతీస్తుంది. ఎందుచేతంటే ఒక మా రావులపాలెం మండలంలో ఏదైతే కులగణన చేస్తున్నారో ఈ కులగణన పేరు చెప్పి ఇంటికి వాలంటీర్, మహిళా పోలీసు, వీఆర్ఓ కానీ వెళ్ళడం వల్ల వాళ్ళతో కులగణన అయిన తర్వాత కేవైసీ ద్వారా ఏలుముద్ర తీసుకుంటున్నారు. ఆ ఏలుముద్ర వేసిన చాలా మందికి ఈ అకౌంట్ లోంచి డబ్బులు కట్ అయిపోతున్నాయి. దానికి ఉదాహరణగా చెప్పాలంటే మా పోటలబిల్లి పోలవరం శ్రీనివాసు, ఈయన అకౌంట్ లోంచి 9,900 రూపాయలు నిన్న కులగణన అయిన వెంటనే కూడా, కేవైసీ అయిన వెంటనే కూడా అమౌంట్ కట్ అయిపోయింది. అలాగే మన ఈతకోట గ్రామానికి చెందిన మానే ప్రసాద్ గారు, ఇతని అకౌంట్ లోంచి 5,000 కట్ అయింది. అంతే దగ్గర దగ్గరగా నేను ఒక్కరోజు 15 మందికి అమౌంట్లు కేవైసీ ఈ కులగణన అయిన వెంటనే కూడా అమౌంట్ కట్ అయిపోవడం జరుగుతుంది. ఇదివరకు ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు కులగణన చేసినా కూడా ఎప్పుడు కూడా రికార్డు పరంగా రాసుకెళ్ళేవారు తప్ప ఇలా కేవైసీ అన్నది లేదు. ఈ కేవైసీ చేయడం వల్ల ఈ ఎవరైతే చదువుకోలేని వాళ్ళు ఉన్నారో అకౌంట్లో అందరి అకౌంట్లో కూడా డబ్బులు కట్ అయిపోతున్నాయి. దీని నిమిత్తం స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనికి సిఐ గారు ఏం చెప్తున్నారంటే ఎం ఆధార్ ఉంటది. ఎం ఆధార్ అన్నది ఎవరైతే కులగణన అయిన తర్వాత ఆ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఆ యాప్ క్లోజ్ చేసుకుంటే దీనికి అమౌంట్ చోరీ అనేది జరగదని చెప్తున్నారు. కానీ ఇది ఓన్లీ చదువుకున్న వాళ్ళు తప్ప చదువుకున్న వాళ్ళు ఎవరో కూడా ఈ యాప్ క్లోజ్ చేసుకోవడం అనేది వాళ్ళకి వాళ్ళ వల్ల అవ్వదు. అందుకని మా ప్రభుత్వం తరపున, మా తరపున గవర్నమెంట్ ని కోరుకునేది ఏదైతే ఉందో ఈ సైబర్ క్రైమ్ ద్వారా ప్రజలను రక్షించాలన్నా వాళ్ళ డబ్బుల్ని కాపాడాలన్నా కూడా ఉండాలంటే కనుక ఈ ఏదైతే కేవైసీ ద్వారా కులగణన అనేది చేయకుండా రికార్డు పరంగా చేయడం వల్ల చాలా మందికి ఇబ్బంది కలగకుండా డబ్బులు పోకుండా ఉంటాయని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అంతేకాదు, ఏదైతే ఈ సైబర్ క్రైమ్ ద్వారా డబ్బులు పోయినాయో వీళ్ళందరికీ కూడా పోలీసు వారు ఈ అమౌంట్ రికవర్ చేసి ఇప్పించవలసిందిగా కూడా కోరి ప్రార్థిస్తున్నాం.